Delta news మిత్రులకు స్వాగతం. టీడీపీ సీనియర్ నాయకులు, గుంటూరు కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కొల్లిపర మండల పరిధిలోని చివలూరు, దావులూరు గ్రామాల్లో శుక్రవారం పర్యటించారు. రైతన్న నీకోసం కార్యక్రమంలో భాగంగా రైతులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలుపై అధికారులను, రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అందుకని చెప్పేసి దీన్ని నాలుగు రోజులు రెండు రోజులు ట్రై చేసి పెట్టండి, అప్పుడు పంపించండి మిల్లుకి అని చెప్పేసి.
గోతంలో మినుము శాతం తగ్గిద్దా?
అంటే మనం ఫస్ట్ చూసిన
విడిగా ఉండటం వేరు, అట్లా గోతంలో ఉంటే మినుము శాతం తగ్గిద్దా? దాని లోపల
వచ్చేటప్పుడు కూడా ఉండాలి నిమ్ము లాగుతుంది.
కొంచెం ఆవిరి వస్తుంది, ఆవిరి వచ్చి ఆవిరి వస్తుంది.
ఆల్రెడీ మూడు రోజులు ఎండబెట్టారు సార్ దాన్ని, మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టారు.
ఇప్పుడు ఏం చేయాలంటే చీకేసి మధ్యలో తీసి స్మెల్ రాకుండా ఉంటే ఓకే ఉన్నట్టు. జనరల్గా మధ్యలో కరెక్ట్ సెంటర్ పార్ట్ చీకేసి తీస్తే స్మెల్ రాలేదనుకో ఇబ్బంది లేదు. స్మెల్ వస్తే అది మళ్ళీ డ్యామేజ్ అయిపోవాలి.
ఎంత ఎంత ఉంది ఇప్పుడు?
ట్వంటీ టూ ట్వంటీ టూనే ఉంది, ట్వంటీ టూనేనా
ఈయన రైతు సార్, ఈయన రైతు.
స్వామి
ఎయిటీన్
దగ్గర దగ్గర.
స్వామి
పద్దెనిమిది ఉందండి.
పద్దెనిమిది ఉందంటే ఒక కేజీ ఇక్కడ తీసేసుకుని మనం లిఫ్ట్ చేయొచ్చు సార్.
ఇది ఎంత ఉంది తేమ?
పద్దెనిమిది ఉందండి.
అంటే ఒకటి తీసేస్తే ఒకటి తీయడానికి మరి ఓ- ఓకేనా?
ఒక కేజీ తీసేస్తే లిఫ్ట్ చేయొచ్చు.
ఓకేనండి.
మరి
వరకు ఎనిమిది మంది farmers forty seven metric tons sell చేసాం, పర్చేజ్ చేసాం, ప్రొక్యూర్ చేసాము.
ఉమ్, ఉమ్,
ఇంకా ఫార్టీ ఫైవ్ కూపన్స్ ఇష్యూ చేశాం సార్ ఫార్మర్స్కి.
ఉమ్.
అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి sir, ready for lift sir.
అందరికీ కూడా మనం గణేష్ కూడా ఇచ్చేసాం సార్ మొత్తానికి, ఉన్న ఫార్మర్స్ మొత్తానికి.
Already ఎన్ని ఉన్నాయి చెప్పు ఒకసారి.
నిమిషం ఆగరా.
ఫార్టీ ఫైవ్ కూపన్స్ కూడా ఏంటంటే సార్ రెడీగా ఉన్నాయి సార్ లిఫ్ట్ చేయడానికి. ఈరోజు మూడు వెహికల్స్ చెప్పాను సార్ లారీలు, ఆ వెహికల్స్ రాలేదు. ఈ ప్రాబ్లం
నువ్వు కట్టారు.
సార్. ఓపెన్ మార్కెట్ ఎంత జరుగుతుందంటే సార్ పదమూడు వందల యాభై అట్లా పద్నాలుగు వందల లోపు జరుగుతుంది సార్.
లాభాలు
మన దానికి దీనికి వేరియేషన్ త్రీ హండ్రెడ్ ఉంది సార్. సైడ్ క్వింటా వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది సార్ క్వింటా వచ్చేసి.
ఉమ్.
Three hundred variation sir క్వింటాకి. So మన దగ్గర మాయిశ్చర్ ఇప్పుడు చెప్పిన ప్రకారం సార్ చెప్తున్నారు ట్వంటీ టూ పర్సెంట్ నుండి సెవెంటీన్ పర్సెంట్కి ఫోర్ పర్సెంట్ కానీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఉంటే వన్ కేజీ ఈచ్ క్వింటాకి లెస్ చేసి వాళ్ళు ప్రొక్యూర్ చేసి తీసుకుంటారు సార్. దానివల్ల రైతుకి త్రీ హండ్రెడ్ పర్ క్వింటాకి లాభం వస్తుంది సార్.
అదే రైతుల్ని అందరూ మోడరేట్ చేసి రైతులు రైతుల్ని ఏంటంటే ఆ, మధ్య వేరే మిల్లర్స్ అమ్ముకోకుండా గవర్నమెంట్ తీసుకుంటుందని చెప్పి మీరు ఎంకరేజ్ చేయండి.
అది అదే చెప్తున్నా సార్, పబ్లిసిటీ ఇచ్చాం, అట్లానే మనం చేస్తున్నాం సార్.
ఉమ్.
వాళ్ళు మోటివేట్ చేసి మనకి బయట చేసుకోకుండా మన దగ్గర.
ఆ, ఆ. ఒకటి రెండు శాతం ఉన్నా తగ్గిస్తే నేనంటున్నాను కానీ
ఒప్పుకోవాలి కదా, మీరు ఒప్పుకుంటేనే.
ఆ, తీసుకోకపోతే ఎట్లా? ఎంత ఇస్తున్నారు అనుకుంటున్నావు?
పడ్డాయి ఐదు వేలు పడ్డాయి.
ఆ? అంత ముందల
అంతకుముందు
అంత ముందు మొదటిసారేనా
ఈ సంవత్సరం మొదటిసారి.
పదమూడుకి ఏడు వేల ఆరు వందల ముప్పై ఐదు. ఇప్పుడు దాకా మన వాళ్ళు ప్రతి ఆర్ఎస్.
కదా మార్కెట్కి అది పదకొండా అనే అన్నాడు.
ఐదు వేలు ఐదు వేలు
సెంట్రల్ గవర్నమెంట్
అవి పడలేదండి.
మొదటిసారి
వచ్చింది.
ఎన్నిసార్లు వచ్చినాయి?
మాకు రెండు గిత్తాలు వచ్చింది సార్.
ఎంత వచ్చినాయి?
ఏడు వేలు ఏడు వేలు పడ్డాయి సార్.
ఇంకెంత వస్తుంది?
సర్పంచ్.
వస్తుంది వస్తుంది ఇక్కడే ఉంది, దించుకోపోయా.
సునీల్, నన్ను మర్చిపోయామంటే పక్కన.
మా డబ్బులు వచ్చినాయి.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.